నమస్తే అండి. మరొక రెసిపీతో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు రెసిపీ వచ్చేసి పాలకూర పప్పు. పాలకూర పప్పులో టమోటా లేకుండా పప్పు ఎలా తయారు చేయాలి ఏంటి అనేది అయితే నేను ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతకన్నా ముందు కొత్త వాళ్ళు ఎవరన్నా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్కి ఈ వీడియోని షేర్ చేయండి. కంపల్సరీగా లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకా కొంతమందికి అనేది రీచ్ అవుతుందండి. ప్లీజ్ అండి, లైక్ అయితే ఇవ్వండి. ఇప్పుడు మనము రెసిపీలోకి అయితే వెళ్దామండి. ఒక్కొక్కరి గిన్నె తీసుకొని తగినంత కందిపప్పు అయితే వేసుకోవాలండి. ఇక్కడ చూడండి, నేను ఇక్కడ తగినంత కందిపప్పు అయితే వేసుకొని ఇక్కడ వాటర్ పోసుకొని ఫస్ట్ అయితే ఈ విధంగా అయితే క్లీన్ చేసుకుంటున్నా చూడండి. ఇక్కడ ఒక త్రీ టైమ్స్ అయితే క్లీన్ చేసుకోవాలండి. మీకు కుదిరితే పప్పునైతే నానబెట్టుకోవచ్చు ఒక పది నిమిషాలు అలా. నాకు మార్నింగ్ కదా, ఇక్కడ నేను స్కూల్కి అది పంపించాలని ఈ విధంగా అయితే నేను చేసుకుంటున్నానండి. చూడండి, ఈ విధంగా అయితే క్లీన్ చేసుకున్న తర్వాత ఒక త్రీ టైమ్స్ క్లీన్ చేసుకొని ఇక్కడ తగినంత వాటర్ అయితే తీసుకోవాలండి. ఇక్కడ వాటర్ తీసుకొని ఒక కట్ట, పెద్ద కట్ట పాలకూర కట్ట తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇక్కడ క్లీన్ చేసుకొని ఇక్కడ పప్పులు అయితే ఈ విధంగా అయితే పెడుతున్నా చూడండి. తర్వాత ఒక నాలుగైదు పచ్చిమిర్చి తీసుకొని చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. తర్వాత సాల్ట్, పసుపు వేస్తున్నా చూడండి. హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసాను, ఒక స్పూన్ కారం కూడా అయితే వేసాను, ఒక స్పూన్ ఆయిల్ కూడా అయితే వేసుకున్నాను చూడండి. ఇవి ఒక్కసారి కలబెట్టి నేను ఇలా కుక్కర్ గిన్నె అయితే మూత పెట్టుకొని విజిల్ పెట్టుకున్నాను. తర్వాత గ్యాస్ మీద పెట్టి ఒక మూడు నాలుగు విజిల్ అయితే వచ్చేంత వరకు అయితే ఉడికించుకోవాలండి. తర్వాత పక్కకు తీసి పెట్టుకుంటే ఆవిరంతా పోతుంది. ఆవిరిపోయిన తర్వాత ఈ విధంగా అయితే మూత తీస్తున్నా చూడండి. తర్వాత ఇక్కడ ఎక్కువ వాటర్ ఉంటే ఈ విధంగా అయితే వేరే బౌల్లోకి తీసుకొని వంచుకోవచ్చు అండి. ఇక్కడ మనం పప్పు గట్టిగా కావాలంటే గట్టిగా నింపుకోవచ్చు, ఇక్కడ వాటర్ యూజ్ చేయకుండా. లేదనుకుంటే ఆ వాటర్నే పప్పులో అయితే వేసుకుంటే కొంచెం లూజుగా అయితే వస్తుంది. తర్వాత ఇక్కడ పప్పు గుత్తి తీసుకొని నేను ఈ విధంగా అయితే నింపుకుంటున్నా చూడండి. ఇక్కడ మీరు ఇప్పుడే సాల్ట్ సరిపోకపోతే వేసుకోవచ్చండి. ఇక్కడ నేను సాల్ట్ కూడా అయితే కొంచెం సరిపోకపోతే వేసుకున్నాను. తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా కావాలనుకుంటే కొంచెం వాటర్ కూడా అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, నేను ఇక్కడ నిమ్మకాయ సైజ్ అంత చింతపండు పులుసు అయితే తీసుకున్నాను. ఈ చింతపండు పులుసులో చింతపండు తీసేసి పులుసు అయితే ఈ విధంగా అయితే వేసుకుంటున్నా చూడండి. ఇక్కడ చింతపండు పులుసును కూడా అయితే ఈ విధంగా అయితే వేసుకున్నాను. అలానే నేను ఆల్రెడీ వంచి పెట్టుకున్న వాటర్ ఉన్నాయి కదా, పప్పులో వాటర్ పప్పులో వాటర్ కూడా నేను పడేయకుండా కొంచెం అయితే ఇక్కడ వేసుకుంటున్నా చూడండి. మా పిల్లలు కొంచెం పప్పు లూజు లూజుగా ఉంటేనే ఇష్టపడతారు. ఈ విధంగా అయితే నేను పప్పులో వేసుకొని ఈ విధంగా అయితే ఒకసారి కలపెట్టుకున్నాను. తర్వాత గ్యాస్ మీద అయితే ఒక కడాయి పెట్టుకోవాలండి. కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే ఎంత కావాలనుకుంటే అంత ఆయిల్ వేసుకొని కొంచెం హీట్ ఎక్కాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇక్కడ చూడండి, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇక్కడ తాలింపు గింజలు అంటే పోపు గింజలు ఉంటుంది కదా, పోపు గింజలు కూడా అయితే ఈ విధంగా అయితే వేసుకొని ఒక రెండు నిమిషాలు కొంచెం వేగిన తర్వాత వెల్లుల్లి ఇలా కచ్చ కచ్చగా అయితే కొంచెం దంచుకొని వేసుకోవాలండి. ఇక్కడ నేను వెల్లుల్లి కూడా అయితే వేసుకున్నాను. ఒక్క నిమిషం అలా ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియన్స్ కూడా అయితే వేసుకున్నాను.
చూడండి, ఇక్కడ ఆనియన్స్ కూడా అయితే ఈ విధంగా అయితే వేసుకుంటున్నా. ఇక్కడ ఆనియన్స్ అలానే ఒక్క పచ్చిమిర్చి తీసుకున్నానండి, రెండు చీలికలుగా చేసి ఇవి కొంచెం ఏగాలండి. ఏగిన తర్వాత ఇక్కడ నేను ఎండుమిర్చి కూడా అయితే తీసుకున్నాను, అవి కూడా వేస్తా చూడండి. ఫస్ట్ కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చి అలానే కొంచెం కరివేపాకు కూడా తీసుకొని వీటినైతే బాగా దోరగా అయితే వేయించుకున్నానండి. ఎక్కువ పప్పులో తాలింపు మంచిగా వాసన రావాలంటే కొంచెం పోపును అనేది ఎక్కువ వేయించుకోవాలండి. కొంచెం పచ్చ పచ్చగా కాకుండా కొంచెం ఎర్రగా ఏగితే పోపు అనేది చాలా బాగుంటుంది టేస్టు. ఇందులో ధనియాలు కూడా వేసుకోవచ్చండి కొంచెం పోపులో. తర్వాత ఇక్కడ చూడండి, కొంచెం పోపు అనేది కొంచెం బాగా అయిన తర్వాత నేను ఇక్కడైతే పప్పునైతే తెచ్చి పోపులు అయితే వేసాను. ఒక రెండు మూడు నిమిషాలు అయితే బాగా మరగనిస్తే బాగుంటుంది. తర్వాత లాస్ట్లో దింపే ముందర అయితే కొత్తిమీర అయితే వేసుకోవాలండి. చూడండి, ఇక్కడ నేను కొత్తిమీర కూడా అయితే ఈ విధంగా అయితే వేసుకొని ఇక్కడ ఒక బౌల్లోకి అయితే నేను రెడీగా అయితే తీసి పెట్టుకున్నా. బౌలు పప్పు అంతా అయిపోయిన తర్వాత బౌల్లోకి అయితే ఈ విధంగా అయితే సర్వ్ చేసుకున్నానండి. మీకు ఫస్ట్లోనే చూపించాను.